ఓం నమ శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా song. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా, జోలా పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలగాయ గొట్టేరే పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పాలారాలు పంచేరే, పాలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు బాపమని పబ్బదులు పట్టేరే, పబ్బదులు పట్టేరే. లింగాన రూపాన తంబాన కోడెను కట్టిన వారి సుట్టానివే, తడిబట్ట స్థానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నువ్వేలే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరుతో పిలిచినా గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చే, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తిరు తిరు పూజలలొందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా, జోలా పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసే జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చిమైన కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, నీ లీలలు చిత్రాలులే. కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడ కరుణాల దేవుడ కరుణించమని నిన్ను వేడుకుంటామే.
త్రిలోక పూజ్యుడా, త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చే దొర, అభిషేక ప్రియుడా, అద్వైత భాస్కరుడా, దేవాన దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి నేలేటోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా, కోటి జింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్నపై దరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాగు పాము మెడ చుట్టూ చుట్టినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల వడ్డుకొని తిరిగేటోడా, జగలనగా జంగముడా, కంటన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.